Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. ఈరోజైతే మా హాల్ అంతా కంప్లీట్గా makeover చేసామండి. అంటే బిఫోర్ ఉన్న లుక్ని అలా కొంచెం చేంజ్ చేసాం. ఆ వీడియో అంతా మీతో పాటు షేర్ చేసుకుంటాను, చూసేయండి. చూసారు కదా, దివాళీకి చేసిన ఫెస్టివల్కి అలా చిన్న చిన్నగా డెకరేట్ చేశాను కదా, అది కార్తీక పౌర్ణమి వరకు ఉంచాను. వాటిని ఒక్కొక్కటిగా తీయడం, మళ్ళీ వాటిని అంతా చక్కగా సర్దుకోవడం అంతా చాలా పని అయింది. మనం డెకరేట్ చేసినప్పుడు ఎంత అందంగా ఉంటుందో వాటిని తీయడం కూడా అంతే కష్టం అనిపిస్తుంది కదా. నాకు డైనింగ్ టేబుల్ చైరు అంతంతవి అంటే అంత కొంచెం ఎక్కాలంటే ఆలోచిస్తాను. టబ్ చైర్ వేసుకుంటే అది అందట్లేదు. మా హస్బెండ్ అలా పైకి చేయెత్తు సాగుతూ ఉండు, నీకు అందుతుంది అని చెప్తూ వెళ్తూ ఉన్నారు. మళ్ళీ ఇంకా డైనింగ్ చైర్ లాగి ఎక్కి తీసానమాట. చూసారు కదా, ఇవన్నీ తీసాము. ఈ వైర్లు అంటే అవి లైట్లు ఉంటాయి కదా, అవన్నీ జాగ్రత్తగా ఒక్కొక్కటి మంచిగా చుట్టి పెట్టుకుంటే మనం నెక్స్ట్ ఇయర్ యూస్ చేసుకోవచ్చు చక్కగా. ఇలాంటివి ఏవైనా చేసేటప్పుడు పిల్లలు ఇంట్లో ఉంటే తెగ హెల్ప్ చేసేస్తారు. నేను ఫెస్టివల్ టైంలో brown colour and yellow colour curtains వేశాను. యాక్చువల్గా అంత డార్క్ కలర్ మేము యూజ్ చేయము, బట్ పండగ కదా అని చెప్పి వేశాను అప్పుడు. ఎప్పుడు చెప్తాను కదా, మా కర్టెన్స్ ఓపెన్ అదే పెట్టి తీయాలి అంటే నాకు ఎవరో ఒకరు హెల్ప్ ఉండాలి. మహిత్ ఉండడం వల్ల చాలా హెల్ప్ అయితే అయ్యింది ఆ రోజు. ఇంకా ఆ బ్రౌన్ అండ్ ఎల్లో తీసేసి అక్కడే same grey and yellow before నాకు ఏవైతే ఉండేవో అవే పెట్టేశాను. మాకు చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది. అంటే ఏదైనా చేంజ్ కొన్ని డేస్ మాత్రమే బాగుంటుంది, అది ఎప్పుడు అలాగా అంటే మనకి అంత కంఫర్ట్గా ఉండదు కదా. కర్టెన్స్ యాక్చువల్గా 5 అయినా వేసుకోవచ్చు, నేనైతే 4 వేస్తాను. కొంచెం మాకు అటు ఇటు ఇలా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. చాలామంది 5, 6 కూడా వేసేవాళ్ళు ఉంటారు. 9 ఫీట్ కర్టెన్స్ పడతాయండి మాకు ఇక్కడైతే. ఈ లోపల కూడా పిల్లలు ఇద్దరూ ఉంటే నేనిస్తాను నేనిస్తానని గోల ఎక్కువైపోతుంది. మీ ఇంట్లో ఇలా జరుగుతుందా కామెంట్లో చెప్పండి. ఎంత పని చేసినా మనం కరెక్ట్గా ప్లాన్గా చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చండి.
మా పిల్లలకి కూడా నేను అలా ఏదో ఒకటి చేస్తూ ఉండడం అలవాటు. ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టుకోవడం అవన్నీ వాళ్ళకైతే ఆటోమేటిక్ మమ్మల్ని చూస్తూ అలవాటు అయిందేమో అన్నీ చేసుకుంటారు. పిల్లల వల్ల మా ఇల్లు పాడైపోతుంది, అయ్యో పిల్లలు ఉన్నారు కదా అందుకే ఇలా ఉంది, అలాంటిదైతే ఎప్పుడు ఉండదండి. నేను క్లీన్ చేసుకుంటే క్లీన్గా ఉంటుంది, నేను చేసుకోలేకపోతే ఉండదు. ఆ పిల్లలు కదా అందువల్లే ఇలా ఉండింది అనేదైతే ఎప్పుడూ లేదు. ఆల్మోస్ట్ వాళ్ళకి అలవాటు అయిపోయింది, అలా మమ్మల్ని చూస్తూ పెరుగుతారు కదా, దానివల్ల ఏదైనా అన్నీ పడేసి కిషిత్ ఆడతాడు. మళ్ళీ ఆట అయిపోయిన తర్వాత అన్నీ చక్కగా పెట్టేసి ఇంకా ఆట అయిపోయింది, టీవీ చూసుకోవడం అలా చేస్తాడనమాట. ఇద్దరు అంతే. ఈవెన్ మోస్ట్లీ కిషిత్ అయితే మహిత్ దగ్గర చూసి నేర్చుకున్నాడు. ఇక్కడ ఈ ఎండ ఉండడం వల్ల సేమ్ ఈ కర్టెన్స్ కూడా బ్రౌన్గానే అనిపిస్తున్నాయి కదా, బట్ గ్రే కలరు. ఎప్పుడూ చెప్పినట్లే వీక్లీ క్లీనింగ్లో ఇంకా కార్పెట్ అంతా క్లీన్ చేశానన్నమాట. సోఫా ఒకసారి మామూలుగా వ్యాక్యూమ్ చేసుకొని కార్పెట్ ఒకసారి తీసేసుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది. వీక్లీ వన్స్ మాత్రం కార్పెట్ పైకి తీసి అలా క్లీన్ చేయకపోతే ఏదోలా అనిపిస్తుంది. మోస్ట్లీ అయితే ఉండదు డస్ట్, అంత డస్ట్ అయితే ఏం పడదు. ఎందుకంటే వీలైనంత వరకు కిందన నేను చీపురుతో ఊడ్చేటప్పుడు ఊడ్చేస్తూ ఉంటాను. అక్కడ డస్ట్ అయితే పెద్దగా ఏం లేదు. ఒక్కొక్కసారి అయితే మేము 2 వీక్స్ చేసుకోకపోతే ఏం పడుతుంది అంటే ఆ చాక్లెట్ కవర్స్ మాత్రం తింటూ ఒక్కొక్కసారి సోఫాలు వెనక్కి వేస్తూ ఉంటారు పిల్లలు. చాలామంది ఇలా చేస్తారేమో. ఇంక ఇదంతా తుడిచేసుకొని నీట్గా మాఫ్ చేసేసుకున్నాను. మనం ఇల్లొత్తుకునే వాటర్లో కొంచెం మామూలుగా సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ కానీ కల్లుప్పు ఏదో అంటాం కదా, సో అవి కానీ వేసేసుకొని కొంచెం షాంపూ పెట్టుకుంటే చాలా మంచిది అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది. మనం కామన్గా ఇప్పుడు లైజాల్ అది యూజ్ చేసుకుంటున్నాము. చూసారు కదా, మా హస్బెండ్ అలా అయితే వాటిని నీట్గా ప్యాకప్ చేసేసారు. అది ఇంత పెద్దగా అనిపించిన వైరు నీట్గా దగ్గరగా చేసేసరికి చిన్నగా అయిపోయి మనకి మన లోపల డబ్బాలో పెట్టుకోవడానికి కూడా ఈజీగా అనిపిస్తుంది. ఇంకా హాల్ అంతా అయిపోయింది, చూపిస్తాను. ఆల్రెడీ పిల్లల బెడ్రూమ్ చేసేసాను. సో ఇంకా మా బెడ్రూమ్ ఒకటి ఉండిపోతే అది ఈవినింగ్ బెడ్షీట్ చేంజ్ చేస్తూ ఉన్నాను. పని ఒకదాని తర్వాత ఒకటి ఉంటూనే ఉంటుంది, ఏదో ఒకటి.
చెప్పాను కదా, మేము ఈ హౌస్కి వచ్చి 1 year and 1.5 year అయింది. కొన్ని కొన్ని రూమ్స్ కొంతలాగా అయింది. ఇంకా మా బెడ్రూమ్లో అయితే మేము ఏం చేంజెస్ చేయలేదు. చాలా అండ్ అంటే మినిమలైజ్డ్గా ఉంటుంది. కొంచెం కొంచెంగా చేంజ్ చేయాలి, బట్ ఎంత ఖాళీగా ఉంటే అంత హాయిగా అనిపిస్తుంది నాకు. బెడ్షీట్ కూడా కూర్చొని లెగ్స్ వెళ్ళిపోతూ ఉంటే చేత్తో ఇలా అంటూ ఉంటాను, ఏదో అదొక రకమైన ఆనందం. మా వారంటారు ఓసిడి ఉంటే ఇలాగే ఉంటారు అని చెప్పేసి. లెగిసాము అంటే ఇంకా బెడ్షీట్ ఒకసారి సర్దేసుకుంటాను, అదొక హ్యాపీ అనమాట. సో బెడ్షీట్ అయితే ఇలా వేసేసుకున్నాను చాలా సింపుల్గా, అంటే అంత గమన అది చెరిగిపోయేది ఉండదు కాబట్టి జస్ట్ నార్మల్గా వేసేసుకోవచ్చు. ఈవెన్ ఇప్పుడు వస్తున్న బెడ్స్కి బెడ్షీట్ వేయడం చాలా ఈజీ. చూసారు కదా, సింపుల్గా మా బెడ్రూమ్. కిడ్స్ది అయితే ఆల్రెడీ చేసేసాను, ఆ టైంలో నేను వీడియో తీయలేదు. ఇలా మా హాలు బెడ్రూమ్ క్లీనింగ్ అంతా ఒక డే పెట్టుకుంటే చాలా టైం పట్టేస్తుంది. అంటే 15 డేస్కి ఒకసారి ఇలా డీప్ క్లీనింగ్ చేస్తాను, ఎవ్రీ వీక్ చేసుకుంటాను నార్మల్గా. టీవీ దగ్గర అంతా అక్కడ తీసాను కదా, అవన్నీ ఇక్కడ సేమ్ ఈ గోల్డెన్ కలర్లో ఉండాలి అన్నట్టు అక్కడ అలా సర్దుకున్నాను. ఈ పక్కన లక్కీ ప్లాంట్ పెట్టుకొని వినాయకుడిని పెట్టుకున్నాను. ఈవెన్ మనం ధూప్ స్టిక్ అది వెలిగించుకునే స్టాండ్ కూడా పెట్టేసుకున్నాను అక్కడే. ఇంకా చూసారు కదా, హాల్లో అయితే కర్టెన్స్ ఇలా వేసేసి అలా హాల్ అంతా చిన్నగా చేంజ్ చేసుకున్నాము. ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. అండ్ ఇక్కడ అవి గంటలు నాకు ముందు లోటస్ తీసేసి ఈ గంటలు పెట్టాను, కర్టెన్స్ కూడా ఇలా పెట్టేసుకున్నాను అనమాట. డైనింగ్ టేబుల్ మీద కూడా చేంజ్ చేశాను, అటు ఇటు ఇటు అటు మార్చుతూ ఉంటే అదొక సాటిస్ఫాక్షన్, కొత్తగా కనిపిస్తుంది. ఈ వీడియో ఎవరికన్నా మోటివ్గా అనిపిస్తుంది హౌస్ క్లీనింగ్కి, అందుకే షేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే subscribe. Thank you for watching. Bye bye.